Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఆర్థిక సమస్యలు మనుషులకు పెద్ద సవాలు అనే చెప్పాలి. మరి ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడానికి తరచుగా రుణాలు తీసుకుంటూ ఉంటారు. అయితే ఇది పైకి కనిపించేంత సులభమైన పద్ధతి మాత్రం కాదు. రుణం తీసుకోవడం ఎంత సులభమో తిరిగి చెల్లించడం అంత కష్టం. అప్పుల భారం మనిషికి నిద్రలేని రాత్రులను ఇస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అప్పుల నుండి బయటపడేందుకు కొన్ని మార్గాలు ఉన్నాయి. మరి అప్పుల నుండి బయటపడేందుకు జ్యోతిష్య నిపుణులు చెప్పే మార్గాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రుణం తీసుకోవడానికి బుధవారం ఉత్తమమైన రోజుగా పరిగణించబడుతుంది. బుధవారం తీసుకున్న రుణాలు తిరిగి చెల్లించడంలో ఎప్పుడూ ఇబ్బంది ఉండదని నమ్మకం. అదేవిధంగా రుణం తిరిగి చెల్లించడానికి మంగళవారం ఉత్తమమైన రోజు అనే చెప్పాలి. అప్పుల భారం పెరిగితే ప్రతిరోజు ఎర్రపప్పును దానం చేయాలి. మంగళవారం హనుమాన్ దేవాలయంలో కొబ్బరికాయను దానం చేయడం వల్ల అప్పుల భారం తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. రోజు పాలు నీరు కలిపి చంద్రునికి సమర్పించి ఆర్థిక ఇబ్బందులు తీరాలని ప్రార్థించండి. అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతుంటే శుక్రవారం వేప చెట్టును పూజించండి. మీ శక్తి మేరకు ఆకలి అన్నవారికి అన్నదానం చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం పొందవచ్చు. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పూల దండలు సమర్పించి ఆ తర్వాత నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీ హారతి ఇవ్వాలి. వాస్తు ప్రకారం ఈశాన్య మూలను శుభ్రంగా చక్కగా ఉంచాలి. అలాగే ప్రధాన ద్వారం ముందు వెనుక రెండు వైపులా ఆకుపచ్చ గణపతిని ఉంచాలి. అప్పుల నుండి త్వరగా ఉపశమనం పొందడానికి బుధవారం మినపప్పును ఉడకబెట్టి అందులో కాస్త బెల్లం, నెయ్యి వేసి ఆవుకి తినిపించాలి. ఇలా ప్రతి బుధవారం క్రమం తప్పకుండా ఈ పరిహారం చేస్తే త్వరగా అప్పుల బారి నుండి బయటపడవచ్చు. మరి మీలో అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నట్లయితే జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్న ఈ చక్కని పరిష్కారాలను పాటించి అప్పుల సమస్య నుండి, రుణ బాధ నుండి బయటపడవచ్చు. విన్నారుగా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.